कांस्टेबल या हेड कांस्टेबल रहेगा तो कोई भी आपको कम्युनिकेट करना है किसी बंदे से तो उसे बोल के उसे फोन बात करो। आप अगर जाओगे, कुछ अगर सिचुएशन हो गया तो इमीडिएटली जो पासपोर्ट रहता है उसमें अपने నమస్కారం అండి. రేపు జరిగే ఎన్నికల ప్రక్రియలో మేము ప్రకాశం పోలీస్ తరపున పక్కడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో డిస్పాచ్ సెంటర్లో ఇలాగే నేను ఇప్పుడు ఎలా బ్రీఫింగ్ ఇచ్చానో అలా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ డిఎస్పీ గారి స్థాయి అధికారి, రెండు కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు వెళ్ళి ఇప్పుడు బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనం రేపు లోకల్ పోలీస్తో పాటు ఆర్మ్డ్ పోలీస్, దాంతోపాటు కేంద్ర ఆయుధ బలగాలు, దాంతోపాటు ఏపీఎస్పీ సిబ్బంది, వాళ్ళతో పాటు మనకి హెల్ప్ చేయడానికి స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్గా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, ఎక్స్ సర్వీస్మన్ కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు మేము నాలుగు రకాలు రెస్పాన్స్ సిస్టమ్గా మొబైల్ టీంతో పాటు బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఆ మొబైల్ టీంలో మన దగ్గర ఎస్ఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్సు, డిఎస్పీ ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్లు కూడా పెట్టడం జరుగుతుంది. అదే సమయంలో ఈ ఎన్నికల రోజు ముందు ఉన్న సైలెన్స్ పీరియడ్లో నేను అందరికీ ఓటర్స్ని చెప్తున్నాను, ఎలాంటి ప్రలోభనానికి పాల్పోకుండా మీరు స్వచ్ఛందంగా ఓటు ఇచ్చేయండి. మేము ఫ్లయింగ్ స్క్వాడ్లు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు ఏదైనా కంప్లైంట్లు వస్తే దాని మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాము. నిన్న కూడా రాత్రి, నిన్న మొన్న ఒంగోలు శహరంలో చాలా పెద్ద ఎత్తున రైస్ బ్యాగ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్తో పాటు పట్టుకోవడం జరిగింది. ఇప్పటివరకు కౌంటింగ్ చేస్తే దాదాపు ఎనిమిది వేలు దాకా రైస్ బ్యాగ్స్, దాంతోపాటు ఆరు లారీస్, ఎనిమిది ఆటోస్, దాంతోపాటు వాళ్ళు ఒక షాప్ సీజ్ చేయడం జరిగింది. నాకు వచ్చిన సమాచార ప్రకారంగా డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్స్ ఒక రైస్ మిల్ దగ్గర కూడా చర్య తీసుకుంటున్నారు. సో ఇలాంటి ఎటువంటి ఏ పార్టీ ఉన్నా ఎవరైనా ఎలాంటి ఇండ్యూస్మెంట్ క్యాష్ కానీ లిక్కర్ కానీ ఏదైనా ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశాలు ఉంటే మీరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్కి కానీ డిస్ట్రిక్ట్ ఫ్లయింగ్ స్క్వాడ్కి కానీ వెంటనే తెలియజేస్తే మన టీంలు చర్య తీసుకుంటారు. దాంతోపాటు ఎవరైనా ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్స్లు ఉన్నారు వాళ్ళకి కూడా హెచ్చరిస్తున్నాను. మీ అందరికీ ఖచ్చితంగా ఒకటి హెచ్చరిక, ఏదైనా అయితే రేపు అస్సలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొవద్దు. లేకపోతే మీ అందరి మీద ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మీకు ఒక లక్ష రూపాయలతో పాటు ఐదు లక్షల రూపాయల వరకు ఆర్డీఓ ముందు, ఎంఆర్ఓ ముందు డబ్బులు చెల్లాల్సి వస్తుంది. దాంతోపాటు ఎలక్షన్ కేసులు ఖచ్చితంగా పట్టుకొని జైలుకి పంపిస్తాం. Thank you.